హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలు మొత్తం కూడా లైన్ క్లియర్ అయితే కాబోతుందండి. మొత్తం బకాయిలన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. దానికి డేట్ కూడా ఫిక్స్ కావడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి ప్రభుత్వం అయితే శుభవార్త అయితే తెలపనుంది. ఉద్యోగులు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కసరత్తులు అయితే ప్రారంభించేసిందండి. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో కూడా ముఖ్యమంత్రి గారు అంటే చంద్రబాబు గారు స్వయంగా అయితే చర్చించనున్నారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు భేటీ అయితే కానున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు అయితే వెల్లడించడం జరిగిందండి. ఇక ఆనందంలో అయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అయితే ఉన్నారండి. ఎందుకంటే వారికి ఎంతో కాలంగా పెండింగ్లో చాలా సమస్యలు అయితే ఉన్నాయి. నేడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖ శాఖపై కూడా సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై కూడా చర్చించారండి. ఇప్పటికే అన్ని రకాల అప్పులు కలిసి మొత్తంగా సుమారు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నాయని ఆర్థిక శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక పెండింగ్ బిల్లులు ఎంత మొత్తంలో ఉన్నాయనే అంశంపై చంద్రబాబు సమీక్షించారు. పెండింగ్ బిల్లుల బాకీ అయితే సుమారు పద్దెనిమిది వేల కోట్ల వరకు కూడా ఉన్నట్టు సమాచారం అండి. ఇక ఈ లిస్టులో డిఏ, పిఆర్సి, ఎస్ఎల్స్, అదేవిధంగా పిఎఫ్, ఏపీజీఎల్ఐ, టీఏ బిల్స్, పెన్షన్ల పదకొండవ పిఆర్సి అరియర్స్ ఇవన్నీ కూడా, గ్రాట్యుటీ అమౌంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే వీటన్నిటికి సంబంధించి ఉద్యోగులు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న తరుణంలో ఈ నెలాఖరులోపు వారికి పెండింగ్ బిల్లులకు లైన్ అయితే క్లియర్ కాబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.